అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు ఉండే గ్రహస్థితులు ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాం. గ్రహస్థితులు మీకు ద్వితీయంలో గురువు కుజుడు, చతురస్థానంలో సూర్యుడు, పంచమంలో శుక్రుడు బుధుడు, షష్టమంలో కేతువు చంద్రుడు. చంద్రుడు స్థితి మారుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా ఈరోజు చంద్రుడు మీకు కన్యారాశిలో మీ యొక్క షష్టమ స్థానంలో ఉన్నాడు. శనైశ్చరుడు మీకు ఏకాదశ స్థానంలో, అలానే రాహు ద్వాదశంలో. సో ఈ కాంబినేషన్స్ మీకు ఎలా ఉంటుంది, మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనేది మనం తెలుసుకుందాం. మీకు ఇప్పుడుండే గ్రహస్థితులు అన్నీ కూడా చాలా బాగుంది. గురువు కుజుడు మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉండటం కారణంగా మీకు మంచి యోగం అనేది ఉంది. గురుమంగళ యోగం అని చెప్తారు. సో అది కుటుంబ స్థానంలో ఉండుట కారణంగా మీకు కుటుంబంలో మంచి విషయాలు జరగటము, శుభకార్యాలు జరగటం లాంటివి ఉంటుంది. అయితే మీకు శనీశ్వరుడు వక్రించినాడు. ఇప్పుడు అందరికీ కూడా శనీశ్వరుడు వక్రించినాడు. మీకు ఏకాదశ స్థానంలో వక్రించడం, ఏకాదశ స్థానంలో వక్రించడం అనేది మంచిది. శనీశ్వరుడు లాభస్థానంలో ఉండటం మంచిది. అయితే మీకు వేగం అనేది ఎక్కువగా ఉంటుంది. యూజువల్గానే మేషరాశిలో పుట్టిన వాళ్ళు చాలా వేగంగా ఉంటారు. వెంటనే ఏదైనా డిసైడ్ చేస్తారు, వెంటనే ఎగ్జిక్యూట్ చేస్తారు, చాలా ఫాస్ట్, అనుకునేది వెంటనే చేస్తూ ఉంటారు. అది ఈ వక్రకాలంలో ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు నిదానంగా ఉండటం మంచిది. ప్రతి ఒక్క విషయాన్ని కొంచెం డిలే చేసి, కొంచెం మరీ ఎక్కువ డిలే కాదు, కొంచెం డిలే చేసి చేయటం, నిదానంగా చేయటం. ఒక విషయం చేసే ముందు ఒక వన్ టూ మినిట్స్ పాస్ చేయాలి. ఈ చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే ఒక ఆలోచన ఆలోచించిన తర్వాత మీరు మీ యొక్క పనిని మీరు చెయ్యవచ్చు. రాహు మీకు పన్నెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు ఫారిన్కి వెళ్ళే అవకాశము కలగటము, లేదా అబ్రాడ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళతో ఒక కనెక్టివిటీ ఇలాంటివి మీకు కలగవచ్చు. అయితే ఈ విధంగా అందరికీ జరగాలని లేదు. మీ యొక్క దశాభుక్తిని బట్టి కూడా విషయాలు ఫలితాలు అనేది మారుతుంది. కానీ మీకు ద్వాదశ స్థానంలో ఉన్న రాహు, షష్టమ స్థానంలో ఉన్న కేతు వల్ల కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూషన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ కన్ఫ్యూషన్స్ని తగ్గించుకోవాలి. లేదా ఏదో ఒక డెసిషన్, ఏదైనా ఒక ఏదైనా ముఖ్యమైన డెసిషన్స్ ఉంటుంది మీ లైఫ్లో, ఆ విషయాల మీద ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కన్ఫ్యూషన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే రాహు పన్నెండవ స్థానంలో ఉన్నాడు.
సో కన్ఫ్యూషన్స్ అప్పుడప్పుడు మీకు కలగవచ్చు, కొన్ని ఇల్యూషన్స్, సరిగా నిద్ర రాకుండా పోవటం లాంటివి కూడా జరగవచ్చు. సో దీనికి ఏం చేయాలి అంటే మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటం చేయాలి. మెడిటేషన్ చేయటం మంచిది. ఏ పని చేయడానికి ముందు కూడా కొంచెం నిదానంగా ఉండటం మంచిది. మిగతా విషయాలన్నీ చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉంది. మిగతా గ్రహాల కాంబినేషన్స్ చాలా బాగుంది. పంచమంలో శుక్రుడు, బుధుడు. సో సంతాన అభివృద్ధి, సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళకి సంతానము కలుగుతుంది, వివాహము కలుగుతుంది, మంచి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సో ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. షష్టమంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మీరు ఆయుర్వేదము లేదా హోమియోపతి ఇలాంటి న్యాచురల్పతి ఇలాంటి మెడిసిన్స్ మీరు తీసుకున్నట్టయితే మీకు చాలా వరకు బాగుంటుంది, మంచిది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.